నమస్తే అండి అందరికీ. ఈరోజు మనం చెప్పుకునే విషయం ఆరోగ్య సంబంధమైన విషయం అన్నమాట. ఏంటి అంటే శారీ క్యాన్సర్. ఇది వినటానికి చాలా కొత్తగా ఉంది, వింతగా ఉంది, కానీ ఇది వాస్తవం అంటండి. ఎందుకంటే రీసెంట్గా మరి బెంగళూరులో, చెన్నైలో కొన్ని కేసెస్ బయటపడినందువల్ల ఈ శారీ క్యాన్సర్ అనేది వెలుగులోకి వచ్చిందన్నమాట. ఏంటి అంటే ఆడవారు ఎవరైతే చీరలు కట్టుకునేవారు ఎక్కువగా ఉంటారో వారు ఏం చేస్తారంటే, లంగా నాడ ఉంది కదండి, అంటే ఆ పెట్టికోటు నాడ ఎక్కువగా గట్టిగా నడుముకి బిగించటం ద్వారా అక్కడ కొంత ర్యాషెస్ లాగా వచ్చేసి దాని ద్వారా ఒత్తిడి ద్వారా రక్త ప్రసరణ అందక మరి శారీ క్యాన్సర్ అనేది వస్తుందని చెప్పనని మరి హెల్త్ డిపార్ట్మెంటు తెలియజేయడం జరిగిందన్నమాట. కాబట్టి ఎవరైతే శారీస్ కట్టుకుంటున్నారో ఎక్కువగా, ఎక్కువైనా తక్కువైనా కట్టుకునేవారు కట్టుకునే పెట్టికోటు ఏదైతే ఉందో, అంటే లంగా నాడాని కొంచెం నడుంకి మరీ గట్టిగా బిగించకుండా కొంచెం లైట్గా కట్టుకోగలిగితే కొంత దాన్ని నివారించిన వారం అవుతాము. రా వచ్చిన తర్వాత మనం ఏం చేయలేమండి. రాకముందు ఒక చిన్న చిన్న ప్రయత్నాలు చేసి వాటిని మనం నివారించవచ్చు అన్నమాట. అలాగనే ఇప్పుడు చాలామంది ఇప్పుడున్న ట్రెండ్లో శారీస్ కట్టుకునే వాళ్ళు కానీ, డ్రెస్సులు వేసుకునే వాళ్ళు కానీ ఎక్కువగా కొన్ని లో దుస్తులు అనేవి టైట్వి, టమ్మీ టక్కరు ఇంకేంటేంటో చాలా ఉన్నాయి అన్నమాట. వాడే వారికి తెలుస్తుంది. కాబట్టి అవి మనిషికి అతుక్కుపోయేటట్టు ఉంటాయి అన్నమాట. అంటే ఎలాస్టిక్ లాగా, సింథటిక్ అంతా అట్లా ఉంటాయి అన్నమాట. అట్లా ఉండటం ద్వారా ఆ బా దానికి ఆ రక్త ప్రసరణ బాడీకి అందక మరి చాలా అనారోగ్య సమస్యలు అనేవి వస్తున్నాయి. కాబట్టి దయచేసి ఎవరు కూడా ఇలాంటివి అందం కోసము ఆరోగ్యాన్ని దయచేసి పాడు చేసుకోవద్దండి. అలాగనే యువత కూడా మగపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ ఎక్కువగా జీన్స్, టైట్ జీన్స్ వేస్తున్నారు. ఈ టైట్ జీన్స్ వేయటం ద్వారా ఆ కాళ్ళకి ఏమైతే తొడల దగ్గర అయితే రక్త ప్రసరణ అందక మరి స్త్రీలకైతే సంతానలేమి జరుగుతుందండి. మరి పురుషులకు కూడా సంతానలేమి జరుగుతుంది. రక్త ప్రసరణ అందక, ఆక్సిజన్ అందక మరి చాలా రకాలైన మరి అనారోగ్యాలకి గురి కావాల్సి వస్తున్న పరిస్థితులు చూస్తూ ఉన్నాము. చాలామందికి అందాన్ని అందం ఎక్స్పోజ్ చేయటానికి చూస్తున్నారు, కానీ ఆరోగ్యం ఒక్కసారి దెబ్బతింటే దాన్ని కొన్ని సంవత్సరాల పాటు రికవరీ చేసుకోవాలండి. దయచేసి దయచేసి స్త్రీలు కానీ యువత కానీ ఎవరైనా కూడా చిన్నపిల్లలకు కానీ టైట్ బట్టలు అనేవి వేయొద్దు. ఎప్పుడైనా కూడా లూజ్గా ఉండే బట్టలు అనేది ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. సో అండి, కొంతమంది అయినా పాటిస్తారని ఆశిస్తున్నాను. Thank you అండి అందరికీ.